నెల్లూరు జిల్లా కలువాయి పట్టణంలోని శేషమహల్ సెంటర్ వద్ద వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున హాజరై గణపయ్యకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ గణపయ్యను దర్శించుకోవడానికి స్థానికులు, పరిసర గ్రామాల భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఇది 10వ సంవత్సరం జరుపుకుంటున్నామని, కార్యక్రమంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ భక్తులు పాల్గొని గణనాథుని ఆశీస్సులు పొందాలని నిర్వాహకులు శేషమహల్ యూత్ తెలిపారు.
శ్రీమన్ గోత్రస్య కుమ్మల గోత్రస్య సాయి చరణ్ రెడ్డి నామ్య ప్రవళిక నామ్య సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయారోం గణానాం త్వా గణపతి. ఓం విరాట్ పండితాయ ఓం విభీషణ పరిష్వాతే ఓం హరకోదండ కండకాయ ఓం సప్తశాలి ప్రవేంద్రియ ఓం దశగ్రీవ శిరోహంతే ఓం జామదగ్ని మహా పక్షే తిథియాం చవితి నక్షత్రం చిత్రా నక్షత్రం శ్రీమన్ గోత్రస్య కుమ్మల గోత్రస్య సాయి చరణ్ రెడ్డి నామ్య ప్రవళిక నామ్య సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయారోం గణానాం త్వా గణపతి. ఓం విరాట్ పండితాయ ఓం విభీషణ పరిష్వాతే ఓం హరకోదండ కండకాయ ఓం సప్తశాలి ప్రవేంద్రియ ఓం దశగ్రీవ శిరోహంతే ఓం జామదగ్ని మహా.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.